Hi friends, welcome to my channel. And చాలా రోజులైంది కదా Videos తీయక. మీరు అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. అండ్ ఫస్ట్ అయితే చాలా రోజులైంది Cooking Videos పెట్టక. సో సింపుల్గా ఒక రెసిపీ చేశాను, చాలా రోజులైంది ఇలా తినక అన్నట్టు. సో ఇలా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, డెఫినెట్గా మీకు నచ్చుతుంది. ఫస్ట్ అయితే సన్నగా తరిగిన ఉల్లిపాయలు అండ్ కడాయి వేడెక్కిన తర్వాత కొద్దిగా ఆయిల్ వేసేసి పచ్చిమిర్చి ఆనియన్ ఆనియన్ అయితే లైట్ బ్రౌన్ వచ్చేదాకా వేయించుకోండి. ఇలా వేయించాక కొద్దిగా పసుపు. సో నేను ఇలా ఎందుకు చేశానంటే ఎగ్ కర్రీ ఇలా చేస్తే మనం రెగ్యులర్గా తిన్న ఎగ్గు కన్నా ఇలా బాగుంటుంది. సో ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లో రెండు ఎల్లిగడ్డలు, కారం పొడి, జీలకర్ర వేసాను. సో ఆనియన్స్ ఇలా అయిన తర్వాత పొడి మొత్తం ఇందులో వేసేసా. కొంచెం ఎల్లిపాయ పచ్చి వాసన పోయేదాకా కొద్దిగా కొద్దిపాటే వేయించండి, మరి ఎక్కువసేపుగా వేయించకూడదు, అది మొత్తం మాడిపోయినట్టుగా అవుతుంది. సో ఇలా ఉండాలి కొంచెం రెడ్ రెడ్గా. వెల్లుల్లి కారం వేసాను కదా. సో ఇప్పుడు మళ్ళీ ఇలా ఉన్న తర్వాత ఏం చేయాలి అంటే, ఇప్పుడు మనం నేను త్రీ ఎగ్స్ మాత్రమే తీసుకున్నా, అంటే మీరు తీసుకున్న క్వాంటిటీ తగ్గట్లు వేసుకోండి. సో నేను ఆనియన్స్ ఫైవ్ చిన్న సైజులో తీసుకున్నాను కాబట్టి సన్నగా తరిగిన ఆనియన్స్ ఇలా లైట్ బ్రౌన్ వచ్చిన దాకా వేయించుకొని త్రీ ఎగ్స్ మాత్రమే కొట్టేశాను. ఇలా ఎగ్స్ తీసుకున్నాను కదా. ఇప్పుడు దీన్ని ఏంటంటే మనం ఆమ్లెట్ అయితే ఏ విధంగా వేస్తామో అలానే కాసేపు మాత్రం అలానే ఉండాలి, ఒక వన్ మినిట్ పాటు. అదేంటి అంటే ఆమ్లెట్ లాగా మొత్తం సేమ్ సైజులో రౌండ్గా అలాగే ఉండాలి. ఇలా నేను ఇట్లా ఉంటున్నా కదా, చుట్టూ ఇలా తిరిగేసిన అదే ఉంటే. సో అప్పుడు కొంచెం ఉడికిన తర్వాత మెల్లగా ఇలా తీస్తున్నాను. ఇంకా నేను కాసేపు ఉంచాలి, కాకపోతే తొందరగా తీసాను. ఇప్పుడు ఇలా ఇలా చేయడం వల్ల ఏంటంటే గుడ్డ అనేది కొంచెం విడివిడిగా ఉంటుంది, ఇలా పొడిలా అవుతుంది. సో ఇలా చేసుకుంటేనే చాలా మంచిగా అనిపిస్తుంది అన్నంకి తింటే. సో ఇంతండి నా స్టైల్లో ఎల్లిపాయ కారం ఎగ్గుని నేను ఇలా చేసి చూపించాను. లాస్ట్లో మాత్రం ఉప్పునే యాడ్ చేయాలి, ఫస్ట్ వేస్తే మనకు కలవదు కాబట్టి. ఆల్రెడీ నేను మిక్సీ పట్టిన జార్లో కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేశాను. సో మీరు అట్లా ఇష్టం లేకపోతే లాస్ట్ కూడా వేసుకోవచ్చు సరిపడినంత. నేను ఎక్కువ అవుతుందని ఇలా చేశాను. నచ్చితే like, share, subscribe my channel. ఎల్లిపాయ గుడ్డు కారం నచ్చితే like, share, subscribe my channel. And ఇంకా మరిన్ని కొత్త Videos కోసం సపోర్ట్ చేయండి. మీకు ఏ Cooking వీడియో కావాలో కామెంట్ చేయండి, చేసి చూపిస్తాను.